హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అతి త్వరలోనే మనకు డీఎస్సీ సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. క్యాలెండర్లో మెన్షన్ చేయకపోవడం వల్ల చాలామంది అభ్యర్థుల్లో నెలకొన్నటువంటి అంశం ఏంటంటే ఈ డీఎస్సీ అనేది తీయరు అని చెప్పి ఒక ఆందోళన అయితే ఉండింది. అయితే కొంతమంది విద్యా నిపుణులు చెప్పడం జరిగింది, టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇంకా రిలీజ్ అవ్వలేదు. మరి టెట్కి డిఎస్సికి మధ్య సమయం అనేది ఉంటుంది కాబట్టి అందువల్లే ఈ యొక్క డీఎస్సీ సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా ఆ క్యాలెండర్లో మెన్షన్ చేయలేదు. సో టెట్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది వచ్చింది కాబట్టి వాటి మీద ఫోకస్ అనేది చేయండి, తప్పకుండా ఆ యొక్క అప్డేట్ కూడా వస్తుంది అని చెప్పి అన్నారు. వారు మరొక అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. సో అదే అంశం పైన ఈరోజు వచ్చినటువంటి ఈ సమాచారం అనేది సరిపోలేదని చెప్పి మనం భావించవచ్చు. విద్యా వ్యవస్థను జగన్ సంస్కరిస్తున్నారు అని చెప్పి ఈనాడులో వచ్చినటువంటి ఈ కథనాన్ని అయితే చూడొచ్చు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చినటువంటి వివరణ అయితే చూడండి. నాడు నేడు కింద విద్యా సంస్థలను అభివృద్ధి చేస్తున్నాం. ఓకే, ప్రస్తుతం ఈ ప్రోగ్రామ్ అనేది ఇంప్లిమెంటేషన్ అయితే అవుతుంది. ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క నిష్పత్తిని కేంద్ర విద్యా విధానం ప్రకారం నిర్ణయిస్తాం. నూతన విద్యా విధానం అనేది కేంద్రం అనేది ఇచ్చిన విషయం తెలిసిందే. సో దాని యొక్క దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం అనేది ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క నిష్పత్తిని కూడా వీరు నిర్ణయించడం జరుగుతుంది. మరోవైపు రీగ్రూపింగ్ అనేది చేస్తున్నాం. ప్రస్తుతం చాలా చోట్ల ఈ రీగ్రూపింగ్ అనేది జరుగుతుంది. ఓకే, ఇవి పూర్తయ్యాక ఉపాధ్యాయ ఖాళీలను ప్రభుత్వం భర్తీ చేస్తుంది అని చెప్పి చెప్పారు. సో ఈ మధ్య ఈ క్యాలెండర్ గురించి మనకు వచ్చినటువంటి ఆందోళన ఏదైతే ఉందో అప్పుడు కూడా విద్యా నిపుణులు ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ప్రస్తుతం ఈ రీగ్రూపింగ్ అయితే అవుతుంది. అంతేకాకుండా టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవ్వలేదు కాబట్టి కాస్త సమయాన్ని పాటించండి డీఎస్సీ అభ్యర్థులు అందరూ కూడా. అత్వరలో ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చాలామంది విద్యా నిపుణులు సామాజిక మాధ్యమాల ద్వారా వారి యొక్క అభిప్రాయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఓకే, సో ఇదే విషయాన్ని మరి సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి సమాచారం అయితే చూద్దాం. విద్యారంగ ప్రక్షాళన తర్వాతే ఖాళీల భర్తీ అనేది ఉండబోతున్నట్లుగా చెప్పడం జరిగింది. ఒక్క స్కూల్ కూడా మూతపడదు, ఒక్క టీచర్ ఉద్యోగం కూడా పోదు అని చెప్పి అంటున్నారు. ఇక్కడ చూడండి, వైఎస్ జగన్ విద్యారంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేయాలనుకున్నారు. ఈ క్రమంలో ఏ ఒక్క పాఠశాల మూతపడదు, ఏ ఒక్క ఉపాధ్యాయుడి యొక్క ఉద్యోగం కూడా పోదు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక అవసరమైనటువంటి పోస్టులను భర్తీ అనేది చేస్తారు. ఎన్ని అవసరమో అన్నే భర్తీ అనేది చేస్తారని చెప్పి వీరు కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకే, సో డీఎస్సీ సంబంధించి నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పి ఒక అప్డేట్ అయితే తెలుస్తూ ఉంది. బట్ ఏంటంటే వీరు ఇక్కడ అవసరమైనటువంటి పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి అన్నారు. అండ్ ఇంకో విషయం, ప్రతి ఏడాది కూడా వీరి క్యాలెండర్ అనేది రిలీజ్ చేసి పోస్టులను కూడా భర్తీ అనేది చేస్తామని చెప్పన్నారు. ఓకే, మనం ఊహించినటువంటి మెగా డిఎస్సి సంబంధించి వేకెన్సీస్ ఇన్ని వస్తాయని చెప్పి మనం భావించాము. మేబీ అన్ని రాకపోవచ్చు అని చెప్పి నాకైతే అనిపిస్తుంది ప్రస్తుతం. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని అంశాలను మీరు ప్రస్తుతం పరిశీలన చేస్తూ ఉన్నారు. ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్నటువంటి మరి గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించి మరియు పోలీస్ శాఖకు సంబంధించి వారి క్యాలెండర్ నందు మెన్షన్ చేశారు. మరి అటువంటి పరిస్థితుల నడుమ మన యొక్క ఈ డిఎస్సిలో ఇన్ని వేకెన్సీస్ అనేవి ఉంటాయని చెప్పి మరి వీరు కూడా అవసరం మేరకే ఇన్ని పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి కూడా అంటున్నారు. కాబట్టి మనం ఊహించిన స్థాయి అయితే ఉండకపోవచ్చు అని చెప్పి అనిపిస్తుంది. బట్ ఏదైనప్పటికీ కూడాను నోటిఫికేషన్ అయితే వస్తుంది, వచ్చాక మనం తప్పకుండా దీని విషయం మీద డిస్కషన్ చేద్దాం. ఓకే, సో టెట్కి అయితే బాగా ప్రిపేర్ అవ్వండి గైస్. ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు అందిస్తుంటాను. Okay, thank you, thanks for watching this video.